Daily Bread Bible Facts.
యేసుక్రీస్తు మద్యం సేవించాడా? యూదులు ద్రాక్షారసమును ఎలా తయారు చేసేవారు? బైబిల్ కాలంలో ఉన్న ద్రాక్షారసానికి ఇప్పటి మద్యానికి తేడా ఏమిటి? త్రాగుబోతులు పరలోక రాజ్యం చేరతారా అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా యేసుక్రీస్తు మద్యం త్రాగారని ఎందుకు అంటున్నారో తెలుసుకుందాం. లూకా సువార్త 7వ అధ్యాయము 34వ వచనం, మనుష్య కుమారుడు తినుచును త్రాగుచును వచ్చెను గనుక మీరు ఇదిగో వీడు తిండిబోతును మద్యపానియు సుంకర్లకును పాపులకును స్నేహితుడును అనుచున్నారు. ఈ లేఖనంలో వ్రాయబడిన మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు. యేసుక్రీస్తు తినడం త్రాగడం వల్ల ఆయనను తిండిపోతుగా మరియు మద్యపానం సేవించేవాడిగా కొంతమంది ప్రజలు చిత్రీకరించారు. అయినను యేసుక్రీస్తు కూడా సిలువ మరణానికి ముందు పస్కా విందులో ద్రాక్షారసమును త్రాగి 12 మంది శిష్యులకు కూడా ఇచ్చారు. లూకా సువార్త 22వ అధ్యాయము 17, 18 వచనములు. ఆయన గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీనిని తీసుకుని మీలో పంచుకొనుడి, ఇక మీదట దేవుని రాజ్యము వచ్చే వరకు నేను ద్రాక్షారసము త్రాగనని మీతో చెప్పుచున్నానెను. ఈ లేఖనం ప్రకారం యేసుక్రీస్తు తన ఆఖరి పస్కా పండుగలో 12 మంది శిష్యులకు ద్రాక్షారసముతో నిండిన గిన్నెను త్రాగమని ఇచ్చారు. మరియు ఇచ్చే ముందు దేవుని రాజ్యం వచ్చే వరకు ఇక త్రాగనని యేసుక్రీస్తు గారు అన్నారు. అంటే భూమి మీద ఇదే నాకు ఆఖరి విందు, ఆ తరువాత పరలోకంలో గొర్రెపిల్ల వివాహ విందులో మీతో కలిసి త్రాగుతానని యేసుక్రీస్తు గారు అంటున్నారు. దీని ప్రకారం చూస్తే యేసుక్రీస్తు మద్యం త్రాగాడని మరియు శిష్యులను కూడా త్రాగించాడని బైబిల్ శత్రువులు విమర్శిస్తున్నారు. అలాగే యోహాను 2వ అధ్యాయము 1 నుంచి 11 వచనాల ప్రకారం కానా వివాహంలో కూడా ద్రాక్షారసం అయిపోతే నీళ్లను ద్రాక్షారసంగా మార్చి అక్కడ విందులో పాల్గొనే వారికి అందరికీ ద్రాక్షారసం యేసుక్రీస్తు ఇచ్చాడని విమర్శిస్తున్నారు. ఈ కారణాల దృష్ట్యా యేసుక్రీస్తు మద్యం సేవించాడని మరియు మద్యం సేవించేలాగున అందరినీ ప్రోత్సహించారని విమర్శిస్తున్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు ద్రాక్షారసం త్రాగడానికి గల కారణాలు తెలుసుకుందాం. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 2వ వచనం, పురుషుడే గాని స్త్రీయే గాని యెహోవాకు నాజీరగుటకు ఎవరైనను మొక్కుకొని తన్ను తాను ప్రత్యేకించుకొని ఎడల వాడు ద్రాక్షరస మద్యములను మానవలెను. ఈ లేఖనములో నాజీరు చేయబడినవాడు అనగా ప్రత్యేకింపబడినవాడు ద్రాక్షరస మద్యమును త్రాగకూడదు అని వ్రాయబడింది.
దీని ప్రకారం ధర్మశాస్త్ర చట్టం ప్రకారం నాజీరు చేయబడినవాడు ద్రాక్షరసం ముట్టుకోకూడదు. అయితే యేసుక్రీస్తు ద్రాక్షరసం ముట్టుకున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు నాజీరు చేయబడలేదు. నాజీరు చేయబడకపోతే ద్రాక్షరసం త్రాగవచ్చు. అందుకే యేసుక్రీస్తు ద్రాక్షరసం ముట్టుకున్నారు. ఎందుకంటే నజరేయుడైన యేసుక్రీస్తు అంటే నాజీరు చేయబడిన యేసుక్రీస్తు కాదు, నజరేతు ప్రాంతానికి చెందిన యేసుక్రీస్తు అని అర్థం. అయితే యేసుక్రీస్తు ద్రాక్షరసాన్ని ప్రోత్సహించారు కాబట్టి ఇప్పుడు కూడా మనం మద్యం సేవించవచ్చు అని కొంతమంది అంటున్నారు. పైగా మొదటి తిమోతి 5:23లో తిమోతికి కడుపు సంబంధిత వ్యాధి వస్తే ద్రాక్షరసం కొంచెం త్రాగితే తగ్గుతాదని తిమోతికి పౌలు గారు సలహా ఇచ్చారు. దీని ప్రకారం క్రొత్త నిబంధన ప్రకారం చూసినా మద్యం సేవించవచ్చు అని అంటున్నారు. అయితే ఇప్పుడు మనం బైబిల్ కాలంలో ఉన్న ద్రాక్షారసానికి ఇప్పటి ద్రాక్షారసానికి తేడా తెలిస్తే మద్యం సేవించవచ్చా సేవించకూడదా అనే విషయం మనకు తెలుస్తుంది. ద్రాక్షారసం అను పదానికి సందర్భాన్ని బట్టి హిబ్రూ భాషలో రెండు వేరువేరు పదాలు వాడడం జరిగింది. ఒకటి యాయిన్ అను పదం, రెండు తీరోష్ అను పదం. యాయిన్ అనగా సాధారణ ద్రాక్షరసం అని అర్థం. తీరోష్ అనగా క్రొత్త ద్రాక్షరసం అని అర్థం. అలాగే గ్రీకు భాషలో ద్రాక్షరసం అను పదానికి ఐనోస్ అని రాయబడింది. దీనికి అర్థం సాధారణ ద్రాక్షరసం అని అర్థం. గ్రీకు పదమైన ఐనోస్ అను పదం మంచి సందర్భంలోను మరియు చెడు సందర్భంలోనూ ఈ ఒక్క పదమే వాడబడింది. దీన్ని బట్టి యూదులు ద్రాక్షరసం ఎలా తయారు చేసేవారో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ద్రాక్షకాయలకు మత్తు ఇచ్చే గుణం ఉంటుంది. కావున ముందుగా ద్రాక్షకాయల నుంచి రసం తీసిన తర్వాత మంటపై మరిగించి దానిని చిక్కగా ఒక సిరప్లా చేసేవారు. ఇలా చిక్కగా మరిగించడం వల్ల కొంత మత్తును తగ్గిస్తుంది. ఆ తరువాత కొంతకాలం నిల్వ ఉంచేవారు. నిల్వ ఉంచడానికి అప్పట్లో ఫ్రిడ్జ్లు లేవు మరియు రసాయనాలు లేవు. ఎక్కువ రోజులు ఉన్నప్పుడు ద్రాక్షరసం చెడిపోకుండా ఉండడానికి కొన్ని రకాలైన పద్ధతులు వాడేవారు. అందులో భాగంగా భూగర్భ గుహలలో మరియు చల్లని గదులలో మట్టి పాత్రలలో ఉంచేవారు. మరియు మట్టి పాత్రల లోపలికి గాలి వెళ్లకుండా మూతులు గట్టిగా కట్టేవారు. ఆ తరువాత నిల్వ ఉంచిన దినాలు పూర్తయ్యాక ఆ ద్రాక్షరసాన్ని నేరుగా త్రాగేవారు కాదు.
ఉదాహరణకు ఒక గ్లాసు ద్రాక్షరసానికి 2 గ్లాసులు లేదా 3 గ్లాసుల నీరు కలిపి త్రాగేవారు. ఈ విధంగా నీళ్లు కలపడం వల్ల మత్తు రాకుండా ఉండేది. నీళ్లు కలపకుండా నేరుగా త్రాగడం అనేది యూదులు అసభ్యకరంగా భావించేవారు. కావున ఈ పద్ధతులన్నీ ఉపయోగించడం వల్ల బైబిల్ కాలంలో ఉన్న ద్రాక్షరసం మత్తుగా ఉండేది కాదు. కానీ ఇప్పటి మద్యంలో అయితే అనేక రకాల రిఫ్రిజిరేటర్లు మరియు రసాయనాలు ఉపయోగించి మద్యం తయారు చేస్తున్నారు మరియు ఉద్దేశపూర్వకంగానే మత్తు కలిగేలా తయారు చేస్తున్నారు. ఉదాహరణకు బైబిల్ కాలంలో ఉన్న ద్రాక్షరసానికి ఆల్కహాల్ శాతం 2% ఉన్నట్లయితే ఇప్పటి మద్యంలో వైన్కు 10 నుంచి 14% ఆల్కహాలు, బీర్కు 5 నుంచి 8% ఆల్కహాలు మరియు లిక్కర్కు 40% వరకు ఆల్కహాల్ ఉంటుంది. పైగా నీరు కలపకుండా నేరుగా త్రాగడం వల్ల మరింత మత్తు కలుగుతుంది. కావున బైబిల్ కాలంలో ఉన్న ద్రాక్షరసానికి ఇప్పటి మద్యానికి చాలా తేడా ఉన్నది. కావున ఇప్పటి మత్తు కలిగించే పానీయాలు క్రైస్తవులు అసలు త్రాగకూడదు. ఇది బైబిలుకు విరుద్ధం. అయితే యేసుక్రీస్తు కానా విందులో ద్రాక్షరసం చేశారు గాని అది మత్తు కలిగించేది కాదు. యోహాను సువార్త 2:10. ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయును. నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షరసము ఉంచుకుని ఉన్నావని అతనితో చెప్పెను. ఈ లేఖనంలో 2 రకాల ద్రాక్షరసాలు కనిపిస్తున్నాయి. ఒకటి మంచి ద్రాక్షరసం, 2 జబ్బు రసం అనగా చెడు ద్రాక్షరసం. అయితే యేసుక్రీస్తు మాత్రం మంచి ద్రాక్షరసాన్ని చేసినట్టుగా ఈ లేఖనం స్పష్టం చేస్తుంది. కావున యేసుక్రీస్తు కానా వివాహంలో మత్తు కలిగించే ద్రాక్షరసాన్ని తయారు చేయలేదు. ఆరోగ్యకరమైన మంచి ద్రాక్షరసాన్ని యేసుక్రీస్తు తయారు చేశారు. అలాగే హెబ్రీయులు 4:15లో యేసుక్రీస్తు పాపము లేనివాడుగా ఉండెను అని వ్రాయబడింది. అంటే యేసుక్రీస్తు పాపరహితుడు, ఏ పాపం చేయలేదు. కావున యేసుక్రీస్తు ద్రాక్షరసం త్రాగి మత్తుగా త్రాగి మైకంలో ఉన్నట్టు బైబిల్లో ఎక్కడా వ్రాయబడలేదు. కావున యేసుక్రీస్తు త్రాగింది మంచి ద్రాక్షరసాన్ని త్రాగారు, ఇప్పటిలా మత్తు కలిగించే ద్రాక్షరసం త్రాగలేదు. కావున యేసుక్రీస్తు త్రాగుబోతు కాదు, మత్తుడు కాదు, మత్తును కలిగించే మద్యం సేవించలేదు. ఎందుకంటే యేసుక్రీస్తు పాపరహితుడు. కావున యేసుక్రీస్తును అనుసరించే మనం కూడా పాపరహితులుగా ఉండాలి. కావున క్రైస్తవులు మద్యం సేవించకూడదు. ఎఫెసీయులు 5వ అధ్యాయము 18వ వచనం.
మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. ఈ లేఖనం ప్రకారం మద్యం త్రాగకూడదు, మత్తు కలిగించేవి సేవించకూడదు. ఎందుకంటే మద్యం త్రాగడం వల్ల దుర్వ్యాపారము కలుగుతుంది, అంటే విపరీత ప్రవర్తనకు దారితీస్తుంది. సామెతలు 20:1. ద్రాక్షరసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును. మత్తు కలిగించే మద్యం త్రాగడం వల్ల వెక్కిరింతల పాలు అయిపోతాము. ఇది అల్లరి గొడవలకు దారితీస్తుంది. అందుకే త్రాగుబోతులు అవ్వద్దు అని దేవుడు అంటున్నాడు. మొదటి కొరింథీ 6:19 ప్రకారం దేహం దేవుని ఆలయం కాబట్టి ఆ దేహంలో మద్యాన్ని పోయకూడదు. దేహాన్ని పరిశుద్ధంగా ఉంచాలి. మొదటి కొరింథీ 6:12 ప్రకారం అన్నిటి యందు మనకు స్వాతంత్ర్యం ఉంది, కానీ మనం దేని చేత కూడా లోపరచబడకూడదు, అనగా బానిస కాకూడదు. కావున అన్నిటి యందు స్వాతంత్ర్యం ఉందని మద్యానికి బానిస కాకూడదు, దాన్ని వదిలించుకోవాలి. రోమా 14:21 ప్రకారం ద్రాక్షరసం త్రాగడం అనేది కుటుంబానికి అనగా తల్లిదండ్రులకు, భార్యకు, భర్తకు, పిల్లలకు అడ్డం కలిగిస్తుంది. ఈ అడ్డం కలిగించే మరియు త్రుట్రిలింపజేసే మద్యాన్ని మానివేయడం మంచిది. గలతీయులు 5:21లో మత్తతలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరు అని వ్రాయబడింది. మత్తతలు అంటే త్రాగుబోతుతనం అని అర్థం. ఈ త్రాగుబోతులు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. అలాగే మొదటి కొరింథీ 6:10లో కూడా త్రాగుబోతులు పరలోక రాజ్యం చేరరు అని వ్రాయబడింది. కావున పరలోక రాజ్యం చేరాలి అంటే త్రాగుడు మానేయాలి, మద్యాన్ని సేవించకూడదు. అలాగని కొంచెం కొంచెం త్రాగుదాములే అనుకోకండి, పూర్తిగా మానేయాలి. లేకపోతే పరలోకం దక్కదు. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.